મહારાષ્ટ્ર આધ્વ <laughs> నిన్న జరిగినటువంటి మెట్రోపాలిటన్ కోర్టుకు సంబంధించినటువంటి న్యాయవాది అరుణ్ కుమార్ గారు అదేవిధంగా మిగతా న్యాయాలపై దాడి చేయడం జరిగింది ఈ విషయాన్ని మేము బార్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం ముఖ్యంగా రోజు రోజు పెరుగుతున్నటువంటి న్యాయాలపై దాడులను మేము ఖండిస్తున్నాం అదేవిధంగా సంగారెడ్డి భారతరక్షణ అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తేవాలని ధర్నా చేస్తుంటే వారిని అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని మేము ఖండిస్తున్నాం ముఖ్యంగా ఎందుకంటే న్యాయవాయ రక్షణ చట్టాన్ని తేవాలని మన సంగారెడ్డి బార్ ప్రెసిడెంట్ అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు అక్కడ ధర్నా చేస్తుంటే పోలీసులు వారిని అక్రమంగా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం రాబోయే రోజులలో ఈ రోజు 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 పెరుగుతున్నటువంటి న్యాయాలపై దాడులను మేము పూర్తిగా ఖండిస్తూ ఈ రోజు ప్రజాస్వామ్యంలో ఒక న్యాయాల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం న్యాయాన్ని రక్షించేటువంటి ఈ ఈరోజు రక్షణ లేకుండా పోతుంది ప్రజాస్వామ్యంలో ఈరోజు న్యాయవాదుల కీలకమైన పాత్ర పరిస్తున్నారు ముఖ్యంగా చట్టాలను తయారు చేసేటువంటి ప్రజాస్వామ్యంలో న్యాయవాదులు రక్షణ లేకుండా ఈరోజు దాడులు చేసే పరిస్థితి రోజు రోజు పెరుగుతున్నాయి కాబట్టి మేము ఉస్లామాబాద్ బార్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం అదేవిధంగా మన బార్ అసోసియేషన్ అధ్యక్షుడు అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డిని వెంటనే విడుదల చేయాలి డేలీ మన రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా రసీదుల ముందట అందరూ అన్ని బార్ విషయాల ముంగట రిలే నిరాశ చేపట్టి వారికి మద్దతుగా మేము తెలియజేస్తూ రాయల లక్షల చట్టాన్ని వెంటనే అమలు చేయాలని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నాం దేని పక్షంలో భారీ ఎత్తున వారికి మద్దతుగా విష్ణువర్ధన్ రెడ్డి గారి భారవ వారికి మద్దతుగా మేము ఉస్మాబాద్ వారి నుంచి కూడా మేము రిలే చేస్తామని ఈ సందర్భం తెలియజేసుకుంటూ వారిని వెంటనే విడుదల చేయాలని ఈ తెలియజేసుకుంటున్నాం లేని పక్షాల రాష్ట్ర వ్యాప్తంగా మేము భారీ ముందట అదేవిధంగా రా అన్ని కోట్ల ముందట బైకాడ్ చేస్తామని అప్షన్ చేస్తామని సందర్భంగా తెలియస్తూ ఇప్పటికైనా న్యాయ చట్టాలను వెంటనే అమలు చేయాలని ఈ ప్రభుత్వాలను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం దేశవ్యాప్తంగా న్యాయవాదుల పైన అటు క్లైంట్లు కానీ ఇటు మిగతా వాళ్ళకి సంబంధించినటువంటి కేసులలో మనకు అన్యాయం జరిగిన ఉద్దేశంతో లేకపోతే ఏదో రకంగా ఆలోచన చేసుకొని అడ్వకేట్ల మీద అతి క్రూరంగా క్రూరంగా చంపడం దాడి చేయడం మనుషులను చంపడం అయితే విపరీతంగా మేము దాన్ని ఖండిస్తున్నాం ఈ అడ్వకేట్ల ప్రొటెక్షన్ బిల్లును వెంటనే ప్రవేశపెట్టి దాన్ని అమలు చేయాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆధారపడి ఉన్నది కాబట్టి వాళ్ళు ఈ విషయమే వెంటనే తగిన చర్య తీసుకోవాలని చెప్పి మేము ఆలోచన చేస్తున్నాం ఈ రోజు ఈ ప్రతి ఇప్పుడు ఈ ఈ మధ్యలో ఇటీవలి కాలంలో చాలా మంది అడ్వకేట్ల మీద చంపడము చేయడము జరుగుతూ ఉంది దాని విషయంలో వెంటనే అడ్వకేట్ ప్రొటెక్షన్ బిల్లును వెంటనే ప్రవేశపెట్టి దాన్ని అమలు చేయాలి మేము కోరుతున్నాం మెట్రోపాలిటన్ మెట్రోపాలిటన్ న్యాయవాది పై దాడికి ఖండిస్తూ పక్షాన ఈరోజు నిధులు బహిష్కరించి నిరసన తెలియజేయడం జరుగుతుంది రోజు రోజుకు పెరుగుతున్నటువంటి న్యాయవాదులపై దాడులు పెరుగుతున్నటువంటి ఈ తరుణంలోపట అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసి న్యాయవాదులపై దాడులు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి ఉస్నాబాద్ బార్ అసోసియేషన్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం ఈ మధ్యకాలంలో ఇక్కడ చూసినా కూడా న్యాయవాదులు అనేకమైనటువంటి దాడులకు గురైనటువంటి సందర్భాలు ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం ముఖ్యంగా ఏదైతే ప్రజల యొక్క ఆస్తులను కాపాడే క్రమం లోపల న్యాయవాదులు నిరంతరం శ్రమిస్తూ న్యాయం కోసం పోరాడే వ్యక్తులుగా ఒక సామాజిక సేవకులుగా సమాజంలో తమ బాధ్యతను నిర్వహిస్తున్నటువంటి న్యాయవాదులపైన దాడులు ఏదో జరుగుతున్నదో అత్యంత బాధాకరమైన విషయం ముఖ్యంగా ప్రభుత్వాలను మేము గత కొద్ది రోజుల్లో కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏదైతే ఉందో న్యాయవాదుల రక్షణ చట్టం తేవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అలాగే ఈ యొక్క న్యాయవాదులకు రక్షణ కల్పించడంలో తెలంగాణ బార్ కౌన్సిల్ అనేది కూడా మొత్తంగా విఫలమవుతుంది అనే సందర్భంగా చెప్పక తప్పదు వాస్తవం కూడా న్యాయవాదుల సంక్షేమానికి అనేక కార్యక్రమాలు తీసుకునేటువంటి బార్ కౌన్సిల్ ఈ యొక్క రక్షణ చట్టం తేవడంలో ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవడంలో బార్ కౌన్సిల్ విఫలమైందని సందర్భంగా నేను వారికి గుర్తు చేస్తా ఉన్నా ఇప్పటికైనా కూడా బార్ కౌన్సిల్ స్పందించాలి బార్ కౌన్సిల్ స్పందించి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ఒక రక్షణ చట్టం తేవడానికి రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి ఒక దాడులను అరికట్టడటకు బార్ కౌన్సిల్ ముందుండి ఒక చట్టం తేవడంలో తన యొక్క పాత్రను పోషించాలని సందర్భంగా నేను బార్ కౌన్సిల్ని డిమాండ్ చేస్తూ ఏదైనప్పుడు కూడా సామాజిక సేవకులుగా గిరిజిలిదు న్యాయవాదులపై దాడులు జరగడం ఏదైతే బాధాకరం భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను